నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
జీఎస్టీ తగ్గిందా? ఐదు వేలు కొంటే ఎంత తగ్గింది? ఐదు వేలు వెయ్యి తగ్గింది. సంతోషమా? కార్యకర్తలు, సోదరులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం పేదల మీద భారం తగ్గించాలనే కాన్సెప్ట్తో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండూ కూడా కలిసి గతంలో ఉన్న ట్యాక్సీల కన్నా కూడా పదమూడు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ ఉంటే అది కూడా జిఎస్టి జీరో చేసింది. జీవిత బీమా అని చెప్పి పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ని జీరో చేసింది. ఈరోజు అదేవిధంగా ప్రతి కుటుంబానికి కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఆదా చేసింది ప్రభుత్వం, కేంద్రం కానీ రాష్ట్రం కానీ. కాబట్టి పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకోవాలనే కాన్సెప్టే మన ముఖ్యమంత్రి మనసులో ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రాన్ని రాబోయే ఇరవై నలభై ఏడుకి పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని, ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడా కూడా ఆయన తగ్గకుండా ఆయన బాధలు ఆయన భరిస్తూ అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగే విధంగా చేస్తా ఉన్నాడు. మనం మీరు చూశారు, ఆరు ఆరు పథకాలు, సూపర్ సిక్స్. ఆ సూపర్ సిక్స్లో కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా పూర్తవుతా ఉన్నాయి. కాబట్టి ఏమైతే చెప్పాడో చెప్పనాటి కూడా కొన్ని చేశాం. చెప్పనటువంటివన్నీ కూడా ఆటో డ్రైవర్లకి ఎలక్షన్లో హామీలు లేదు, అయినా కూడా వాహన మిత్ర అని చెప్పి వాళ్ళని కూడా ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటో డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అది కూడా కంటిన్యూ చేస్తూ పేదవాళ్ళు ఎవరైనా పోయి మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేసే విధంగా మంచి క్వాలిటీగా ఈరోజు భోజనం కూడా పెడతా ఉన్నారు. గతం నుంచి అది కంటిన్యూ అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నారు.